నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతకులు మే మాసంలో 23వ తేదీ శుక్రవారం తిథి అండి. ఈ రోజు మీ పగ తీరుతుంది. పక్కాగా జరిగేది ఇది. ఎవరి పైన పగ తీరుతుంది? ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారు? వారి మీద పగ తీరుతుందా? లేకపోతే అసలు ఏం జరగబోతుంది? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఒక వ్యక్తిపై మీకు పగ ఉంది. ఎందుకంటే వారు మిమ్మల్ని ఒకప్పుడు చాలా బాధ పెట్టి బలహీనం చేశారు. వారి వల్ల వేదనకు, మానసిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. అటువంటి వ్యక్తులపై పగ తీర్చుకునే అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీ జోలికి రాకుండా వారికి చక్కటి గుణపాఠం నేర్పించే అవకాశం ప్రసాదిస్తాడు. వారు మీ జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టించారు. సృష్టించడానికి ఇప్పుడు కూడా ప్రయత్నిస్తున్నారు. నలుగురిలో ఎప్పుడూ కూడా మిమ్మల్ని అవమానపరుస్తుంటారు. ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా మిమ్మల్ని నలుగురిలో అవమానపరచాలా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు గుణపాఠాన్ని నేర్పించి ఒక మంచి అవకాశం భగవంతుడు ప్రసాదించాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చక్కటి గుణపాఠాన్ని నేర్పించే పరిస్థితి కనిపిస్తుంది. మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయండి. వ్యాపారవేత్తలకు అనుకూల సమయము. వ్యాపార జీవితంలో మెలకువలు నేర్చుకునే అవకాశం వస్తుంది. వినియోగదారులతో క్లోజ్ అవుతారు. చక్కటి పురోభివృద్ధికి సంబంధించిన కొన్ని సలహాలు, సూచనలు అందజేసే ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తిని కూడా కలవబోతున్నారు. దీని కారణంగా వ్యాపారం అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్తుంది.
అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్న వారికి అనుకూలత కనిపిస్తుంది. ఒక కీలక నిర్ణయం భవిష్యత్తులో మేలుదాయకమైన నిర్ణయం తీసుకుంటారు. వ్యాపారవేత్తల్లో మీకు ఉన్న పోటీతత్వం కారణంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అతి త్వరలో మీకు పోటీదారులుగా ఉన్న వ్యాపారవేత్తలను పోటీ నుండి నిష్క్రమించే అవకాశం వస్తుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పోటీ లేకపోతే మీ యొక్క పని పూర్తి చేశారో ఈ పనులు పూర్తి చేయడం విషయంలో తోటి ఉద్యోగస్తుల నుంచి కూడా సహాయ సహకారాలు అందబోతున్నాయి. వీరి సహాయంతో ఖచ్చితంగా కార్యాలయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి విజయాన్ని సాధించి ప్రశంసలు పొందుకోబోతున్నారు. మీ శ్రమను గుర్తిస్తారు. మీ పైన ప్రశంసల జల్లు కురిపిస్తారు. అయితే ఒక నూతన వ్యక్తితో గొడవ కావచ్చు. బయటికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే గనక మీరు ఏదైనా ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఈ యొక్క ప్రమాదం పోలీస్ కేసుల వరకు కూడా వెళ్లొచ్చు. నలుగురిలో మీ పరువు కూడా పోవచ్చు. ఆవేశపూరిత మాటలు మాట్లాడకండి. ఒకవేళ వారు మాట్లాడినా తప్పు వారిదే అవుతుంది. కాబట్టి నోరు జారకుండా అదుపులో ఉంచుకోవడం ఉత్తమం. భార్యాభర్తల మధ్య కూడా చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. కాబట్టి బంధాలు విచ్ఛిన్నం చేసుకోకుండా గొడవ విషయంలో ఒక అడుగు వెనక్కి వేసి ఒకరినొకరు నొప్పించే మాటలు మాట్లాడుకోకుండా మీ బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. మొత్తం మీద ఈ రోజున మీకు మిశ్రమ ఫలితాల కలయిక కనిపిస్తుంది. కావున ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటూ నిత్యం శివ భగవానుణ్ణి పూజించుకుంటూ ఆరాధించుకుంటూ స్తోమతకు తగ్గట్లు పేదవారికి దానం చేస్తూ ఉండండి. తప్పకుండా దివ్య అనుగ్రహం కలుగుతుంది.